ఇక్కడ ఏమంటా ఉన్నారంటే, అది ఎందుకని మీరు అడగగా, ఎందుకని మీరు అడగగా, యవన కాలమందు నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయను. భర్త కరెక్ట్గా లేకపోతే యెహోవా దేవుడే మన పక్షమున నిలబడి సాక్షిగా నిలబడతాడు. మనం ఎంత చెప్పినా వారు నమ్మరండి. వాళ్ళ హృదయంలో పుట్టిస్తాడు బుద్ధి దేవుడు. నీ భార్యను నీవు సరిగా చూసుకో, నీ భార్య పక్షమున నీవుండు, నేను ఎప్పుడూ ఉంటాను ఆమెతోనే. నీ భార్య నీ పెళ్ళి కదా, నీవు పెళ్ళి చేసుకున్నావు కదా నీ భార్యని, నీవు కరెక్ట్గా నువ్వు చూసుకోగలుగుతా ఉన్నావా? నువ్వు మాట్లాడగలుగుతా ఉన్నావా? నువ్వు ప్రేమించగలుగుతా ఉన్నావా? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ చూడండి. అది ఎందుకని మీరు అడగగా, ఇంతకు ముందుకు పై వచనంలో మరియు రెండవసారి మీరు ఇలాగుననే చేయుదురు. ఎప్పుడు వారు అదే విధంగా చేస్తే దేవునికి కోపం వచ్చింది. అందుకే వారి పక్షమున నేను ఉన్నానని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమైన భర్తకు ఎలా ఉండాలో మాదిరిగా అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. భార్యను ప్రేమించమంటా ఉన్నాడు. భార్యనే నీ పెళ్లి కదా అంటా ఉన్నాడు. ఆమె నీ జీవితంలోనికి రాకపోతే నువ్వు వ్యర్థం అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అవును, నిన్ను పెళ్లి చేసుకొని నీ కుటుంబానికి వచ్చి నీకు అన్ని పనులు చేస్తూ వెట్టి చాకరీ చేస్తూ ఉదయకాలం నుంచి మరి రాత్రి కాలం వరకు ఆమె మరి ఆ యొక్క రెస్ట్ లేకుండా ప్రతి విషయంలో నీకు సహకరిస్తూ పనిచేస్తూ నీ పిల్లలకు నీకు కుటుంబానికి తగినటువంటి అన్నింటినీ సేద తీరుస్తుంది, సహాయం చేస్తూ ఉంది. కానీ ఆమె పనిని గుర్తించలేకపోతా ఉన్నారండి ఈ రోజులలో. ఇలాంటి భర్తలు ఆరోగ్యంగా లేకపోతే కూడా అడగని భర్తలు ఉన్నారండి. తిన్నదా లేదా అని అడిగే భర్తలు ఉన్నారండి. అడగలేకపోతా ఉన్నారు. కొన్నిసార్లు చాలా బాధ అనిపిస్తుంది. అది కంటిన్యూ అవుతూ ఉంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఏ రోజు నన్ను అడగాలని నేను ఆశించలేదు అని ఎవరు అనుకుంటారు చెప్పండి? చూడండి, కొంతమంది ప్రేమగా చూసుకుంటారు, కానీ లోపలంతా విషయమే ఉంటుంది. కొంతమంది కఠినంగా మాట్లాడతారు, ప్రేమ ఉంటుంది లోపల, కానీ కఠినమైన వాడే మంచివాడు మనకు తెలుస్తుంది. కనుక కొంతమంది అటు ఇటు ఉంటారు, కానీ దేవుడు మాత్రము అన్నీ చూస్తూ ఉన్నాడు. నీ పక్షంన నిలబడతాడు దేవుడు, భయపడకూడదు. నువ్వు తిన్నవా తినలేదా అని అడిగే అంత ప్రేమ కూడా చూపించని వ్యక్తులను చూస్తూ ఉన్నాం. నిజంగా దేవా ఎంత దౌర్భాగ్యం అండి. ఈ భర్తలు ఎలా ఉంటారో చూడండి. అందుకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఆమె పక్షంన సాక్ష్యం చెప్తా ఉన్నాడు, సహాయం చేస్తా అంటా ఉన్నాడు. అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా. అంటే ఆయన చేసిన నిబంధన, నేను నిన్ను విడనాడను, నేను నీకు తోడుగా ఉంటాను, అన్నింటి విషయములలో నిన్ను నేను బాగుగా చూసుకుంటాను, ఆరోగ్యమందును కలిమి అందును లేమి అందును అన్ని విషయములలో నీకు తోడుగా ఉంటాను ప్రమాణము చేసి దేవుని ఎదుట తిరిగి మరల నువ్వు చేసేదేంటి ఇంటిలో? కనీసం భోజనం చేసావా లేదా? ఒక ఆవిడంట ఒళ్ళు గాలి పడుకుందంట. బాగా తిని పడుకుందేమో అని ఆయన వచ్చాడు, పెట్టుకున్నాడు అన్నము, తిన్నాడు, పడుకున్నాడు. కానీ ఆమె ఒళ్ళంతా కాలిపోతుంది. ఎప్పటికీ చూశాడంటే ఉదయం లేవాలి కదా, బాక్సులు కట్టాలి కదా, పని చేయాలి, పని చేసి ఆమె కూడా వెళ్ళిపోవాలి. కానీ ఉదయం అయ్యింది, లేవట్లేదు, ఇంకా లేవట్లేదు ఏంటి, చెయ్యి పెట్టి ఇట్లా చూడట్లేదు ఆయన మహానుభావుడు. ఎంత గొప్ప భర్తనో చూడండి. ఉదయం లేవాలి, పనులు చేయాలి, బాక్సులు కట్టాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఆమె పరుగో అని వెళ్ళిపోవాలి. మరి ఆమె ఆ రోజు లేవలేదు. లేవలేనప్పుడు కనీసము చెయ్యి తట్టాలి కదా, లేదు. అట్లాంటి మనుషులు ఉన్నారు మరి, లేరా? ఉన్నారు. ఆ సమయంలో అప్పుడు ఇవాళ లేస్తున్నావా లేదా, పని చేస్తున్నావా లేదా, ఎంతసేపు పడుకుంటావు, ఇంకా అందరు వెళ్ళిపోతున్నారు. గద్దింపులు, అరుపులు, మాటలు, భయంకరమైనటువంటి బూతులతో కూడినటువంటి మాటలు. తర్వాత పిల్లలు వెళ్ళి చెయ్యి అమ్మ అని లేపుతాం కదా, పిల్లలైతే తప్పకుండా చెయ్యి పట్టుకోవాల్సిందే, మొహం పట్టుకోవాల్సిందే. పిల్లలు ప్రేమ కలిగిన వారు కదా. అందుకే పసిపిల్లవాని యొక్క హృదయం కలిగి ఉండాలని దేవుడు ప్రతిసారి అంటాడు. ఆ రోజు నిజంగా అట్లాంటి సమయము ఎవ్వరికి రాకూడదు. ఆ సమయంలో ప్రభువా నిజంగా ఆ తల్లి ఎంత వేదనలో ఉంది, ఆ మాటలన్నీ వింటా ఉంటే ఆమె ఎంత ఏడ్చి ఉంటుంది, ఎంత కుమిలిపోయి ఉంటుంది కదా. మరి భర్తలు అట్లా ఉన్నారు ఈ రోజులలో. ఒక్కరైనా మన భార్య తిన్నదా లేదా అని పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? అడిగిన వాళ్ళు ఉన్నారా? లేరు. నిజంగా బాగుగా ఉన్నవారు మాత్రం అడిగి ఉండొచ్చు. కానీ ఆ పిల్లలు పోయి అమ్మ అని అంటే అక్కడ కాలిపోతుంది, జ్వరం వచ్చింది మాట్లాడుతుంటే. అప్పుడు కదా ఆయన లేచి వచ్చి అప్పుడు చూస్తూ ఉన్నాడు. బయట పోయి టీవీ ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలని వెయిట్ చేస్తూ ఉంటే ఇవి ఇంకా రావట్లేదని ఆయన అరుస్తే ఎంతసేపు అరిచినా ఆమె రాదు. ఎందుకంటే ఆమె ప్రాణం బాగలేదు, ఆమె జ్వరం వచ్చింది, జ్వరం వచ్చి పడి ఉన్నది ఆమె. పిల్లలు పోయి చెప్పేంత వరకు కూడా భార్యను తాకలేని వాడు. మరి అప్పుడు కదా దేవుడు మాట్లాడతాడు, ఎన్ని మార్లు మీ భార్యల పట్ల మీరు ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు, బుద్ధి తెచ్చుకో, ఇప్పటికైనా, ఇప్పటికైనా మారు, ఇప్పటికైనా నిబంధనను జ్ఞాపకము చేసుకొని ఆలోచన చేసి నీవు ముందుకు నడువు, సాగిపో అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. జాగ్రత్త భర్తలారా, నిజమైన భర్తగా ఉండడానికి ప్రయత్నం చేయి, నిబంధనను జ్ఞాపకం చేసుకొని ముందుకు నడవాలని చెప్పి దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఈలాగున చేయలేదు.
దేవుని పోలిన వారు ఇలాగున చేయరండి. కొంతమంది ఉన్నారు, అడగరు, హింసిస్తారు, బాధ పెడతారు, కొడతారు, అసలు చస్తే బాగుండు అనుకుంటారు. అట్లా ఉండొద్దంట. మరి దైవాత్మను పొందుకున్న వారు ఇలాగున చేయటము తగదు, పురుషులారా జాగ్రత్త అని చెప్తా ఉన్నాడు. కనుక దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేసెను గదా. కాగా మిమ్మును మీరే జాగ్రత్త చేసుకొని యవ్వనమున పెళ్లి చేసుకొనిన మీ భార్యల విషయములో విశ్వాసఘాతకులుగా ఉండకుడి. దైవత్వమును పొందుకోవాలి, దైవికముగా ఉండాలి, విశ్వాసములో నిలకడగా ఉండాలి. తర్వాత ఏమంటా ఉన్నాడో చూడండి, భార్యల విషయములలో మాత్రమే విశ్వాసఘాతకులు కాకుడి. మరల 16వ వచనములో భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కొంతమంది వదిలేయాలని, ఇంకో పెళ్లి చేసుకోవాలని చాలామంది ఉన్నారు. అవి విన్నప్పుడైతే గుండె పగిలిపోయినంత బాధ, వేదన, శోధన, రోదన. ప్రభువా నీ చిత్తం అయితే సహాయం దయచేయి. నిజంగా దేవునికి ఇష్టం లేదు పరిత్యజించడం, ఇష్టం లేదు పరిత్యజించుట, ఆయనకు ఏమాత్రం ఇష్టం లేని కార్యము. భార్య పట్ల నిలకడగా నిబంధనతో ఉన్నావు కదా, అదే నిబంధనను కొనసాగించి విశ్వాసఘాతకునిగా కావద్దు. మరలా అంటా ఉన్నాడు ఆయన, దైవికమైనటువంటి ఆలోచన నీలో ఉండాలి. మరి దైవాత్మను మన హృదయంలో పొందుకోవాలి. దైవికంగా మనం ఉండాలి, భార్య పట్ల ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసఘాతకునిగా ఉండకూడదు. మరి సానుభూతి కలిగి ఉండాలి. తన కష్టం వచ్చినా నష్టం వచ్చినా లేమిలో కలిమిలో అన్నింటిలో ఆమెను కాపాడుకొనగలిగినటువంటి దైవికాత్మను పొందుకొని గలిగిన వారముగా మీరు ఉండాలని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి అదే రీతిగా ఇంకొక మాట చూడండి, నాకు అసహ్యమైంది విడాకులు, అది తప్పు, విడనాడొద్దు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి అదే రీతిగా మరియు ఒకడు తన వస్త్రములను బలత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి. హృదయాన్ని కాచుకోవాలి, మనస్సును కాచుకోవాలి, విశ్వాసములో నిలబడాలి, విశ్వాసము తప్పిపోవద్దు విశ్వాసములో నుంచి అని ఎవరికి చెప్తా ఉన్నాడండి? భర్తలకి హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆయనకు నచ్చనివి ఏంటంట? విశ్వాసఘాతకులుగా ఉండకూడదు. మరియు ఏమంటా ఉన్నాడు? దైవికమైనటువంటి ఆత్మను పొందుకొని ఉండమంటా ఉన్నాడు. ఆయనకు నచ్చనిది మనస్సులో మరి పాపము ఉండకూడదు, కాచుకోవాలి తన మనస్సును అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి మనము 4 విషయాలు నేర్చుకున్నామండి. మరి అదే రీతిగా నిజమైన స్నేహితుడు మరి సామెతలు 17:17లో ఉంటుంది కదా, చిన్నపిల్లలకి అప్పుడు VBS క్లాసులు అయినప్పుడు నేర్చుకున్నారు వాళ్ళు. సామెతల గ్రంథం 17:17లో నిజమైన స్నేహితుడంట కష్టం వచ్చినా నష్టం వచ్చినా తొలగిపోడంట. ఏసే ఎప్పుడైనా తొలగిపోయాడా అండి మన మధ్య నుండి, మన దగ్గర నుండి? మనకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో తెలివి కలిగినటువంటి బుద్ధి మనకు పుట్టిస్తాడు ఆయన కదా. ఆ బుద్ధి మనకు పుడితేనే మనం ఆ యొక్క సమస్య నుంచి బయటపడగలుగుతాం. ఆ బుద్ధి ఆయన మనకి ఇవ్వకపోతే ఆ సమస్య నుంచి మనం బయటపడలేము. సమస్య ఇచ్చిన వాడు, స్నేహితుని పంపించిన వాడు ఆ సమస్య నుంచి విడిపించడానికి దేవునికి శక్తి లేదా? ఉంది. సామెతల గ్రంథం 17:17లో ఆయన అంటూ ఉన్నాడు చూడండి ఒకసారి. నిజమైన స్నేహితుని వలె నీవు ఉండగలుగుతా ఉన్నావా? నిజమైన భర్తగా నీవు ఉండగలుగుతా ఉన్నావా? నిజమైన కోడలుగా నీవు ఉండగలుగుతా ఉన్నావా? నిజమైన భక్తునిగా నీవు ఉండగలుగుతా ఉన్నావా? నిజమైన శిష్యునిగా నీవు ఉండగలుగుతా ఉన్నావా? చూడండి, నిజమైన స్నేహితునిగా యేసయ్య మనల్ని స్నేహితులుగా అంగీకరించాడు. యేసయ్య మనల్ని బానిసలుగా కాదు స్నేహితులుగా చేర్చుకున్నాడు ఆయన. కనుక ఆయన మన నిజ స్నేహితుడు. మరి ఆ యొక్క సమస్యలో ఉన్నప్పుడు ఆయన ఒక స్నేహితుని నీ దగ్గరికి పంపుతున్నాడంటే ఆయన పంపాడు, ఆయన నీకు సహాయం చేస్తూ ఉన్నాడు, ఆయన నీ పక్షమున ఉండి నీకు దారి చూపిస్తూ ఉన్నాడు, ఆ సమస్య నుంచి నిన్ను విడిపిస్తూ ఉన్నాడని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కనుక నిజమైనది నీవు పొందుకోగలుగుతా ఉన్నావా? నిజమైనది నీకు దొరుకుతూ ఉందా? నిజమైనది నీవు కనుగొనలేకపోతా ఉన్నావా? నిజ స్నేహితుడు ఎవరు, మోసము చేసే స్నేహితుడు ఎవరు తెలుసుకోలేకపోతా ఉన్నావా? యూదాలాగా ఉంటా ఉన్నావా? ఇస్కరియోతు యూదాలాగా దేవుణ్ణి అప్పగించాలని, నీ హృదయంలో నీ స్నేహితుని అప్పగించాలని ఏమైనా ఆలోచన కలిగి ఉన్నావా? ఇక్కడే తీసివేయి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడే ఆ హృదయమును కొట్టివేయమని చెప్పి దేవుణ్ణి అడుగు, తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నీవే నా నమ్మకమయ్యా, నీవే నా నిజ దేవుడవయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. సామెతలు 17:17లో ఒకసారి చూడండి.
నిజమైన స్నేహితుడు
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా.
విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును.
చాలు. ఎలా ఉంటాడంట? ఏ దశలో? దుర్దశలో ఆయన నీకు సహోదరునుగా, తోడుగా, నీ పక్షముగా, నీ వెంటనే ఉంటాను అంటా ఉన్నాడు. ఎవరు? నిజ స్నేహితుడు మాత్రమే ఉండగలుగుతాడు, ఎవ్వరూ ఉండలేరు. మరి యేసయ్య తప్ప నిజ స్నేహితుడు ఎవ్వరూ లేరు. ఎవరిని నమ్మినా మనం మోసంలో పడిపోతాం, చిక్కుకుంటాం, చిక్కుముళ్ళు పడేస్తాడు శోధకుడు వచ్చి. కనుక ఆయన నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు. నిజ స్నేహితుడు నిజంగా నిన్న ఈ రోజున ఒక కుమారుడు ఒక కుమారునికి ఫోన్ చేస్తే ఆ కుమారుడు అంటా ఉన్నాడు, సరేరా సరేరా అంటా ఉన్నాడు. కానీ నిజ స్నేహితుడు ఏమంటా ఉన్నాడంటే, మంచి మార్గంలో నడిపించాలని ఈ బాబు ఆ బాబుతో మాట్లాడుతూ ఉంటే అక్కడి నుంచి మాత్రము కపటమైనటువంటి ఆ మాటలు, ఆ మాటల్లోనే తెలుస్తుంది మనకి అలాంటి మాటలు. అయినా కూడా ఈ స్నేహితుడు ఏం చేస్తూ ఉన్నాడు? నీవు దేవుని మందిరానికి రావాలి అని చెప్తా ఉన్నాడు. ఎన్ని మార్లు ఫోన్ చేసినా ఎందుకు ఫోన్ చేస్తాడంటే ఆ బాబును సరైన మార్గంలోనికి నడిపించడానికి ఈ స్నేహితుడు ఆశ కలిగి ఉన్నాడు ఆ స్నేహితుని మీద కదా. ఈ వాక్యము అది సాదృశ్యం దానికి. కనుక మరి ఆ బాబు రాలేదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నడిపించాలి, దేవుడు బుద్ధి పుట్టించాలి. కానీ మన పని ఏమిటి? ఆయనను నడిపించే వరకు ఆశ కలిగి స్నేహపూర్వకంగా ఆయన నడిపించడానికి ఆశ కలిగిన వారముగా, నిజ స్నేహితునిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, నడిపించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే నిజమైన స్నేహితుడు విడవడంట. వెంటాడి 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 సరైన మార్గంలో పెడతాడు నిజమైన స్నేహితుడు. నిన్ను చూడండి, వెండిని ఛేదించి శోధించి శోధించి ఒక మంచి వస్తువుగా తయారు చేస్తాడు. మట్టిని కూడా అంతే, కుమ్మరివాడు మరి పిసికి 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 దాన్ని ఒక మంచి మన్నుగా చేసి, దాన్ని మెత్తటి పదార్థంగా చేసి, ఉపయోగకరమైన ఒక మంచి అందమైన ఒక పాత్రగా తయారు చేస్తాడు. అంటే నిజమైన వాడు ఆ మట్టిని తీసుకొని నిజంగా ఒక మంచిది ఉపయోగకరమైనది నేను చేయాలి అని చెప్పి అతను చేస్తాడు. అట్టి హృదయము మనం ధరించుకోవాలి, అట్టి మనస్సు మనం ధరించుకోవాలి, అట్టి నిజమైన స్నేహితునిగా మనము ఉండడానికి ప్రయత్నము చేయాలి. ఆ స్నేహితుడంట దుర్దశ, మరి దరిద్రత, మనకు లేమి ఏమీ లేదు. ఆ సమయంలో కూడా ఆయన మనకు, ఆ స్నేహితుడు మనకు సహాయం చేస్తాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అప్పుడు ఆయన మనల్ని వదిలి వెళ్ళడు అని అంటా ఉన్నాడు. లూకా సువార్తలో కూడా ఉంది ఒక మాట, యేసయ్య దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. ఎట్టివాడంట? నిజమైన స్నేహితుడంట సహోదరుడు, సహా ప్లస్ సోదరుడు. ఒక సోదరునికి ఇంకొక సోదరుడు సహాయం చేస్తూ ఉన్నాడంటే, తల్లి గర్భంలో నుంచి ఇద్దరు కుమారులు వస్తే సహోదరులు, బ్రదర్స్ అంటే స్నేహితులు కాదు, సహోదరులు. సహోదరులు అంటే సహాయము చేసుకునేవారు, బద్దులైన వారు, ఒకరికి ఒకరు సహాయము చేసుకునే సహోదరులు, అన్న తమ్ముని వలె సహాయము చేస్తారు, నిలిచి ఉంటారు నీ దుర్దశలో కూడా అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగున దానికి అర్థం అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 22వ అధ్యాయము 28వ వచనంలో చూడండి ఒకసారి. నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే. ఏమంటా ఉన్నాడండి యేసయ్య? ఆయనకు శోధనలు వచ్చినప్పుడు శిష్యులు ఆయనతో ఉన్నారు, నిలిచి ఉన్నారు. కానీ మరలా తప్పించుకొని పోయారు, కొంతమంది ఉన్నారు. ఆయన చివరి గడియ వరకు కూడా ఆయనను తీసుకెళ్ళి మరలా పునరుత్థానుడు అయ్యే వరకు ఆయనను అంటిపెట్టుకొని ఆయనను చూస్తూనే ఉన్నారు. అంటే ఆయన శోధన సమయంలో మరి ప్రార్థనలో అన్నింటి దగ్గరికి ఆయనను ఆ శిష్యులను తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ప్రతి బాధలో, ప్రతి వేదనలో, ప్రతి శోధనలో శిష్యులు ఆయనకు తోడుగానే ఉన్నారు, నిలిచారు. కొన్ని సమయంలో కొన్నిసార్లు మనకు కూడా మరి మర్చిపోతాం మనకిచ్చిన పనిని కూడా, కానీ యేసయ్య మాత్రం మర్చిపోడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే నిజ స్నేహితుడు దుర్దశలో కూడా వదిలిపెట్టడు. నమ్మకమైన వానిగా, నిజ స్నేహితునిగా నీవు నిలబడాలి. నిజమైన భర్తగా నీవు నిలబడాలి. నిజమైన కోడలిగా నీవు నిలబడాలి. మరి నిజమైన శిష్యునిగా నీవు నిలబడాలి. నిజమైన మరి స్నేహితులు చూడండి, స్నేహం అంటే చాలా విలువైనది. సహోదరుల మాదిరిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకే నీవే నమ్మకము ప్రభువా, నీతోనే నేను ఉండగలగాలి ప్రభువా. ఇదిగో ఈ లోకంలో దేనిని నమ్మినా, ఏ స్నేహితుడిని నేను నమ్మినా అది నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కానీ నేను సరిగా నిలబడలేను. నీతోనే నేను పయనిస్తే ప్రభువా నాకు మేలు జరుగుతుంది, నేను నీలో నిలబడగలుగుతాను. కానీ ఏ స్నేహితుని కూడా నేను నమ్మినా అది నాకు ప్రయోజనకరమైనది కాదు. ఒకవేళ నా తండ్రి ప్రభా, నేను పాపంలో పడిపోతుంటే ప్రభా, యోబులాగా నన్ను నిలబెట్టు, యాకోబులాగా నన్ను నిలబెట్టు, ఏలియాలాగా నన్ను నడిపించు, ఎలీషాలాగా నన్ను నమ్మకమైన శిష్యునిగా, నమ్మకమైన భక్తునిగా, నమ్మకమైనటువంటి ఒక మంచి శిష్యునిగా నీ మందిరములో నన్ను నిలబెట్టి నన్ను వాడుకో యేసయ్యా అని చెప్పి ప్రార్థన చేద్దాం. తప్పకుండా ఆయన నిన్ను నన్ను హెచ్చిస్తాడు. యోబులాగా చంపినా సరే తండ్రి నన్ను, కానీ నా నోటి నుంచి కానీ మరి ఎక్కడ కూడా నేను పాపంలో పడిపోకూడదు, నన్ను నేను రుజువు చేసుకోవడానికి ప్రయత్నము చేస్తానని చెప్పి మనల్ని మనం సరి చేసుకోవాలి. ప్రభా, ఇప్పటి వరకు నేనేమైనా దూషించి ఉన్నట్లయితే యేసయ్యా నన్ను క్షమించు, నన్ను మార్చు. ఇదిగో యోబు ఎన్ని బాధలు వచ్చినా కూడా ఆయన దేవుణ్ణి దూషించలేదు. మరి నాకెందుకు ఈ బాధ వచ్చింది, నాకెందుకు ఈ శోధన వచ్చింది, నా ఆస్తి అంతా పోయింది, నాకు ఏమీ లేదు అని చెప్పి మనము దేవుణ్ణి ప్రశ్నిస్తాం. కానీ యోబు అలాగున ప్రవర్తించలేదండి. అందుకే దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. అందుకే మరి జాగ్రత్త కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము మరి 5 విషయాలు మనము నేర్చుకున్నాము.
మరి పోయిన వారం కూడా మనము చక్కని మాటలు నేర్చుకున్నాము. సాతానుడు ఎంత శోధించినా యేసయ్య సమాధానం చెప్పాడు కానీ లోబడలేదు. మనం కూడా అదే రీతిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుని ఈ యొక్క చెప్పబడిన వాక్యం నిమిత్తము ప్రేరేపింపబడిన బిడ్డలు ప్రార్థించవలసిందిగా కోరుతా ఉన్నాము.